శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మిథున రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మాసం చాలా చాలా బాగుంది. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ విషయానికి వస్తే మధ్యస్థంగా ఉండబోతోంది. మెరుగైన ఫలితాలు రాబోతున్నాయనే చెప్పాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చాలా చాలా అవసరం. అధికమైన కష్టం బట్టి ఎక్కువ ఆలోచిస్తారు కాబట్టి ఆ ఆలోచనలు తగ్గించుకుంటే ఎంతైనా మంచిది. శారీరక సమస్యలు కొద్దిపాటిగా ఇబ్బంది పెట్టవచ్చు. అయినప్పటికీ ఆదిత్యుని గనక పూజించుకున్నట్లయితే ఆ బాధల నుంచి ఉపశమనం లభిస్తుందనే చెప్పాలి. ముఖ్యంగా కెరీర్ విషయానికి వస్తే వ్యాపారం, కుటుంబం కంటే మీ ఆరోగ్యం పట్ల ప్రాధాన్యత ఇవ్వడం ఎంతైనా అవసరం. కుటుంబ పరంగా, కెరీర్ పరంగా మీకు పురోభివృద్ధి అంచెలంచెలుగా దినదినాభివృద్ధి అనేది చాలా చాలా బాగుందనే చెప్పాలి. కొద్దిపాటి శత్రువులు బట్టి గందరగోళ వాతావరణం ఏర్పడినప్పటికీ మీ ఆలోచనల యొక్క పరిపక్వత ద్వారా, విదేశీ పరిచయాల ద్వారా, కొత్త వ్యక్తుల పరిచయాల ద్వారా ఆదాయాన్ని మీ కెరీర్ పరంగా, వ్యాపార పరంగా పెంచుకుంటూనే వెళ్తారు. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే మీ కార్యాలయాల్లో సహ ఉద్యోగులతో చాలా మంచి మద్దతు లభించి చాలా చాలా మంచి అనుకూలమైన వాతావరణం ఏర్పడి అందరితో సామరస్యంగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే మీ ప్రియమైన వారితో ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారితో పెళ్లికి చేసుకోవడానికి ఈ నెల చాలా గొప్ప మాసంగా చెప్పవచ్చు. విద్యార్థుల పరంగా చూసుకున్నట్లయితే ఐదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు బుధుడితో పాటు మూడో ఇంట్లో ఉంటున్నాడు. దీనివల్ల విద్యారంగంలో తగిన ఫలితాలు వస్తాయి. చదువులో తక్కువ శ్రద్ధ అనేది చూపుతారు. కొంచెం ఉత్సాహంగా గన చదివినట్లయితే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండబోతుందనే చెప్పాలి. అన్నిట్లోనూ మెరుగ్గా ఉండడానికి ప్రతిరోజు సూర్యుని గనక అర్ఘ్యమిచ్చి సూర్యుడి నమస్కారం చేసుకున్నట్లయితే అన్ని అనుగ్రహాల అన్ని గ్రహాల అనుగ్రహం అనేది మీకు చాలా చాలా బాగా పనిచేసి విద్యార్థులు చాలా బాగా చదువుకునేందుకు మెరుగైన ఫలితాలు ఈ మాసంలో ఉండబోతున్నాయనే చెప్పాలి. జీవిత ఆర్థిక పరిస్థితి గనుక గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ నెలలో ఆర్థిక స్థితి పట్ల కొంచెం శ్రద్ధ వహించాలి. అందులోనూ శ్రావణం మొదలవుతుంది కాబట్టి శ్రావణ శనివారాలు మీరు ఏడుకొండల వారి గనుక పూజించుకున్నట్లయితే సూర్యుడి అనుగ్రహం, అన్ని గ్రహాల అనుగ్రహంతో ఇంట్లో పెళ్లి బాజాలు మోగుతాయనే చెప్పాలి. ఆర్థిక పురోగతి పెరిగి మీరు ఆస్తుల కొనుగోలు చేసే విధంగా మీ జాతకం మారబోతుందనే చెప్పాలి. బుధుడు శుక్రుడితో పాటు మూడో ఇంట్లో ఉండటం అనేది చాలా శుభసూచకం.
మీ దృష్టి అనేది కెరీర్ పట్ల, ఆరోగ్యం పట్ల, ఇంకా వృద్ధిపరంగా, వ్యాపార పరంగా, హెచ్చు పరంగానే ఆలోచిస్తూ వెళ్తారు. కాబట్టి మిమ్మల్ని దెబ్బతీయడానికి శత్రువులు వెన్నంటే ఉంటారు. ఆ కోపాన్ని వృధా చేసుకోకుండా, వారి గురించి ఆలోచించకుండా విష్ణు సహస్రనామాలు ప్రతిరోజు గనక పారాయణం చేయగలిగితే మీరు జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోనంత విధంగా ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ కుటుంబం పట్ల, మీ కెరీర్ పట్ల, వ్యాపారం పట్ల కూడా ఆశీర్వచనంగా రాబోతుందనే చెప్పాలి. ధన్యవాదములు.